ఇప్పుడు నేను చెప్పబోయే పూజా విధానం మెంటల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళే కాదండి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. మెంటల్గా అంటే ఏంటి? మెంటల్గా అంటే దృఢ సంకల్పంతో నేను చెయ్యగలను, నేను చేస్తాను అనుకున్న వారే కాదు, ఆరోగ్యపరంగా బాగున్న వాళ్ళు మాత్రమే ఈ పూజ చేయగలరు. అలాగే ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కూడా ఉండాలి ఈ పూజ చేయాలంటే. సో అదేంటి అనేదైతే ఇక్కడ నేను మీతో షేర్ చేసుకుంటాను. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. So ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ప్రస్తుతం అయితే మన ఛానల్లో దత్తాత్రేయ స్వామికి సంబంధించిన నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. సో ఇప్పటివరకు మనం గురు చరిత్ర పారాయణము, అలాగే సిద్ధమంగళ సూత్రం గురించి తెలుసుకున్నాం. ఈ రెండుటి కన్నా చాలా పవర్ఫుల్ అయిన విషయాన్ని అయితే ఇప్పుడు ఇక్కడ నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న వీడియోకి నేను చెప్తున్న దానికైతే సంబంధం ఉండదండి. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల అయితే అది నేను ఇంకా పోస్ట్ చేయలేకపోతున్నా. ఎందుకంటే ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం నాకు ఇంకా దొరకలేదు. సో ఆ వీడియో చేసినప్పుడు కంపల్సరీ అయితే అప్లోడ్ చేస్తాను. గురుచరిత్ర పారాయణం కానివ్వండి, సిద్ధమంగళ సూత్రం కానివ్వండి, అలాగే గాణగాపూర్కి వెళ్ళి ఒక్క రోజులో పారాయణం చేయడం కానివ్వండి, ఎవరైనా చేయగలుగుతారు. చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని సంబంధం లేదండి, ఎవరైనా చేయగలుగుతారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది మాత్రం ఈ పూజ మాత్రం మెంటల్గానే కాదండి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు. మెంటల్గా అంటే దృఢ సంకల్పంతో మేము చెయ్యగలం, మేము చేస్తాం అనుకున్న వాళ్ళే కాదు, వాళ్ళకి ఆరోగ్యం కూడా సహకరించాలి. ఈ పూజ చేసే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి. అంటే హెల్త్ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా వాళ్ళు చేయకూడదు, చెయ్యొద్దు కూడా. ఎందుకంటే మెడిసిన్ వేసుకోవాల్సింది ఉంటుంది, ఇంకా వేరే వేరే కారణాలు ఉంటాయి. అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఇదైతే చేయడానికి ప్రయత్నించకండి, ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ముందే ఇన్ఫామ్ చేస్తున్నాను మీకు. ఇంతకీ ఆ పూజ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి ఆ శ్రీ గురు దత్త ప్రదక్షిణ. సో పారాయణం కానివ్వండి, సిద్ధమంగళ సూత్రం కానివ్వండి, ఎవరైనా పారాయణం చేస్తారు, చేయగలుగుతారు. కానీ ఈ దత్త ప్రదక్షిణ అనేది చేయడం చాలా కఠినం. సో మన ఎలాంటి మొండి సమస్యలున్నా, అంటే ఈ సమస్యకు పరిష్కారం దొరకట్లేదు, మీరు ప్రయత్నించి అలసిపోయిన వాళ్ళు ఇది ఒక్కసారి చేయండి, మీకు నిజంగా చెప్తున్నాను, ఆ ఫలితం అనేది, ఆ సమస్యకి పరిష్కారం అనేది తొందరగా లభిస్తుంది. కానీ ఆరోగ్యం సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రమే ఈ దత్త ప్రదక్షిణ అనేది చెయ్యాలి. గురు అనుగ్రహం అనేది మనకి, మన పిల్లలకి, మన వాళ్ళకి, మన వంశానికి లభిస్తుంది అదే దత్త ప్రదక్షిణ చేయడం వల్ల. దత్త సాంప్రదాయంలో చాలా రకాల ఆరాధనలు ఉంటాయండి. అందులో ఒకటి గురు చరిత్ర పారాయణం, అంటే గురువుల గురించి తెలుసుకోవడము, అవి మన జీవితంలో పాటించడము. అలాగే రెండవది గురు ప్రదక్షిణ. మూడవది వచ్చేసి భిక్ష, అంటే భిక్ష అంటే gangapur లో వెళ్ళి భిక్ష తీసుకోవడం, అలా భిక్ష ఇవ్వడం అని చెప్పాను కదా. అలాగే మూగజీవులకు కానివ్వండి, ఆకలిగా ఉన్న వాళ్ళకి కానీ అలా కూడా మనం భోజనం పెట్టడానికి కూడా భిక్షగానే అనుకోవచ్చు, చేయొచ్చు. ఇలా కూడా మనకి గురువు యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అందులో చాలా ముఖ్యమైనది, ఎంత మొండి సమస్యలైనా తీర్చేది ఈ గురు ప్రదక్షిణ అనేది. ఈ దత్త ప్రదక్షిణ అని కూడా అంటారండి. ఇదైతే చాలా పవర్ఫుల్. అసలు ఈ దత్త ప్రదక్షిణ అనేది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, పూజా విధానము, పూజ కావాల్సిన వస్తువులు అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటానండి. మీకు ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. ఉంటానండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్.